వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో న్యాయపోరాటం చేస్తున్న ఆయన కుమార్తె సునీతారెడ్డి సంక్రాంతి పండుగ వేళ మరోసారి సంచలన నిర్ణయం తీసుకున్నారు. సరిగ్గా భోగి పండుగ నాటికి ఈ కేసు ఒక అనూహ్య మలుపు చోటు చేసుకుంది. హైదరాబాద్లోని సీబీఐ ప్రత్యేక కోర్టు ఇటీవల ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సునీత సుప్రీంకోర్టును ఆశ్రయించడం తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనంగా మారింది. గత కొంతకాలంగా ఈ కేసులో లోతైన దర్యాప్తు జరపాలని సునీత కోరుతుండగా, అందుకు భిన్నంగా ట్రయల్ కోర్టు కేవలం కొన్ని పరిమిత అంశాలకే దర్యాప్తును పరిమితం చేస్తూ ఇచ్చిన ఆదేశాలతో ఆమె ఇప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానంలో గళమెత్తారు. భోగి పండుగ సంబరాలు మొదలైన వేళ విడుదలైన ఈ వార్త రాజకీయ వర్గాల్లో వేడి పుట్టిస్తుంది. గతంలో వివేకా హత్య కేసు దర్యాప్తులో భాగంగా పలు కీలక అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని సునీత కోర్టును కోరారు. ముఖ్యంగా హత్య జరిగిన రోజున జరిగిన ఫోన్ సంభాషణలు మరియు మరికొందరు కీలక వ్యక్తుల ప్రమేయంపై లోతైన విచారణ జరపాలని ఆమె ఆవేదన. అయితే హైదరాబాద్ సీబీఐ కోర్టు కేవలం కొందరి మధ్య జరిగిన మెసేజ్ల మార్పిడి మాత్రమే దర్యాప్తుకు పరిమితం చేస్తూ సాధ్యమైనంత త్వరగా నివేదికను సమర్పించాలని సీబీఐని ఆదేశించింది. ఈ నిర్ణయం తమ న్యాయ పోరాటానికి ఆటంకంగా మారుతుందని మరియు అసలు దోషులు తప్పించుకునే అవకాశం ఉందని భావించిన సునీత వెంటనే సుప్రీంకోర్టులో తాజా అప్లికేషన్ దాఖలు చేశారు. ఈ కేసు సీబీఐ ఇప్పటికే తుది నిర్ణయం నివేదిక సమర్పించినప్పటికీ ఇంకా బయటపడాల్సిన నిజాలు చాలా ఉన్నాయని సునీత మొదటి నుంచి చెబుతున్నారు. సుప్రీంకోర్టులో ఆమె దాఖలు చేసిన పిటిషన్లో ట్రయల్ కోర్టు పరిమిత పరిధిలో దర్యాప్తు జరపాలని చెప్పడం సరికాదని పేర్కొన్నట్లు తెలిసింది. హత్య వెనుక ఉన్న పెద్ద కుట్రను వెలికి తీయాలంటే దర్యాప్తు సంస్థకు పూర్తి స్వేచ్ఛ ఉండాలని అదే ఆమె ఆవేదిస్తున్నారు. సంక్రాంతి సెలవుల నేపథ్యంలో ఈ వ్యవహారం ప్రాధాన్యత సంతరించుకుంది. పండగ సమయంలో కూడా ఆమె విశ్రమించకుండా న్యాయ పోరాటాన్ని కొనసాగించడం వివేకా కేసుపై ఆమెకున్న పట్టుదల స్పష్టం చేస్తుంది. మరోవైపు సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను విచారణకు స్వీకరిస్తూ తదుపరి విచారణను వచ్చే మంగళవారానికి వాయిదా వేసింది. అంటే పండగ ముగిసిన వెంటనే ఈ కేసు సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందనేది అత్యంత కీలకంగా మారింది. ఒకవేళ సుప్రీంకోర్టు సునీత విన్నపాన్ని మన్నించి పూర్తిస్థాయిలో దర్యాప్తు జరపాలని ఆదేశిస్తే ఈ కేసు ఉన్న మరికొందరు ప్రముఖులకు ఇబ్బందులు తప్పకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. భోగి మంటల వేడి కంటే ఈ కేసు రాజకీయం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో గట్టిగా వినిపిస్తుంది. సునీత చేసిన ఈ తాజా ఫిర్యాదుతో దర్యాప్తు మళ్లీ మొదటికి వస్తుందా లేక కొత్త మలుపులు తీసుకుంటుందా అన్నది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. న్యాయం కోసం సునీత పడుతున్న ఆరాటం మరియు ఆమె వేస్తున్న అడుగులు వివేకా హత్య కేసును క్లైమాక్స్కు తీసుకెళ్లేలా కనిపిస్తుంది.